వెలుగోడు పట్టణ ప్రజలందరికీ నమస్కారములు. నేను వెలుగోడు గ్రామ పంచాయతీ అభివృద్ధి అధికారిని, అలాగే మా ఆర్డబ్ల్యూఎస్ ఏఈ గారు. మేము ఈరోజు మీ అందరికీ వివరణ ఇవ్వటం కారణం ఏంటనగా, మన శాసనసభ్యులు వారు గౌరవనీయులు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు వెలుగోడు ప్రజల దాహార్తిని తీర్చడానికి అని చెప్పేసి గ్రామానికి ఏడు కోట్ల రెండు లక్షల వ్యయం గల రెండు ట్యాంకులు, అంటే రెండున్నర లక్షల గల రెండు ట్యాంకులను నిర్మించి దాని ద్వారా పైప్ లైన్ ద్వారా గ్రామ పంచాయతీ అంతా పైప్ లైన్ ముప్పై కిలోమీటర్ల పైప్ లైన్ ఇస్తూ, ఆ పైప్ లైన్ నుంచి ఎవరికైతే ప్రైవేటు కుళాయి కనెక్షన్ లేదో వారికి ఉచితంగా జల్ జీవన్ మిషన్ ద్వారా కుళాయి కనెక్షన్ ఇచ్చి వారి ఇంటికే నీరుని చేకూర్చే విధంగా మన ఎమ్మెల్యే గారు వారి కృషితోటి జరుగుతున్న ఈ కార్యక్రమం గత నెల రోజులుగా మన పట్టణంలో జరుగుతుంది.
ఎంత? కాదులే, నాలుగు వేసుకో, నాలుగు వేసుకో. రావచ్చు, వచ్చేసి భోజనం చేసినా మళ్ళీ మాట్లాడదాం. భోజనం చేసినా మాట్లాడదాం.
ఆ పైప్ లైన్ ఇవ్వటంలో చిన్న కొన్ని కొన్ని అంటే సమస్యలను ప్రజలు వాళ్ళు పొందుతున్నారు. ఆ సమస్యలు ఏంటంటే, ఈరోజు మేము కాంట్రాక్టర్ ద్వారా పైప్ లైన్ కోసం అని చెప్పేసి గుంతలు తీస్తాము. కానీ మా ఏఈ గారు చెప్పినట్టుగా గుంతలు తీసిన వెంటనే దాన్ని పూడ్చడానికి అనేది వెంటనే జరగదు, కొంత టైం తీసుకుంటుంది. ఒక నెల రెండు నెలల వరకు మేము ఏదైతే సిమెంట్ రోడ్డు దాన్ని తొలగించి వాళ్ళ లైన్ వేసినా, అలాగే సిమెంట్ మురికి కాలువ తొలగించి లైన్ వేసినా కూడా ఆ లైన్ ద్వారానే మళ్ళీ ఆ సిమెంట్ తోటే కాంట్రాక్టర్ ద్వారానే ఆ కాంట్రాక్టర్ ఎవరైతే కాంట్రాక్టర్ ఆ పని చేస్తున్నారో వారి ద్వారానే ఆ రోడ్డు మళ్ళీ యథావిధిగా ఉంచి అలాగే పనిచేయడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలు కొంత సమయాన్ని మీరు కొంచెం మీరు సంయమనాన్ని కూడా పాటించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే గుంతలు ఉన్నాయని చెప్పేసి కొంచెం దాన్ని ఇదిగా చేస్తున్నారు. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు కొన్ని చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. పట్టణ ప్రజలు కూడా ఆ సమస్యలను మీరు గుర్తెరిగి జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలను మీరు స్వాగతించవలసిందిగా కోరుతూ, చిన్న చిన్న సమస్యలను మీరు వీటిని పెద్దగా చూడకుండా దయచేసి మన గ్రామంలో జరుగుతున్న ఈ జల్ జీవన్ మిషన్ ద్వారా జరుగుతున్నటువంటి ఈ పైప్ లైన్ మీరందరూ సహకరించవలసిందిగా గ్రామ పంచాయతీ తరఫున, అలాగే మా ఆర్డబ్ల్యూఎస్ ఏ గారి గారి తరఫున మేము సమయ సమనీయంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరినీ సహకరించవలసిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.